పెద్ద శంకరంపేట మండల కేంద్రంలోని ప్రియాంక కాలనీలో నూతనంగా నిర్మించిన పోచమ్మ తల్లి విగ్రహానికి కాలనీ వాసులు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండల కేంద్రంలోని ప్రియాంక గాంధీ కాలనీలో నూతనంగా నిర్మించిన పోచమ్మ దేవాలయంలో కాలనీ వాసులు ఆదివారం సాయంత్రం బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. డప్పు చప్పుళ్ళ మధ్య అమ్మవారికి బోనాల ఊరేగింపు నిర్వహించిన అనంతరం అమ్మవారికి ఒడిబియ్యం పోశారు.
మహిళలు కొత్త బట్టలు ధరించి బోనాలను ఎత్తుకొని అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించారు. కొంతమంది మహిళలు అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించారు.
అమ్మవారికి నైవేద్యం ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రియాంక గాంధీ కాలనీ వాసులు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని అన్నారు.
ఉదయం నుంచి సాయంత్రం వరకు మహిళా భక్తులు అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించారు. అమ్మవారి ఆలయం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేశారు. ఆలయ పూజారులు ప్రత్యేక పూజలను మహిళా భక్తులు భక్తులకు గావించారు. ఈ సందర్భంగా ప్రియాంక కాలనీలో భక్తిభావం నెలకొంది. పెద్ద శంకరంపేట మండల కేంద్రంలోని ప్రియాంక కాలనీలో నూతనంగా నిర్మించిన పోచమ్మ తల్లి విగ్రహానికి కాలనీ వాసులు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మహిళలు కొత్త బట్టలు ధరించి బోనాలను ఎత్తుకొని అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించారు. కొంతమంది మహిళలు అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మహిళా భక్తులు అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించారు. అమ్మవారి ఆలయం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేశారు. ఆలయ పూజారులు ప్రత్యేక పూజలను మహిళా భక్తులు భక్తులకు గావించారు. ఈ సందర్భంగా ప్రియాంక కాలనీలో భక్తిభావం నెలకొంది. పెద్ద శంకరంపేట మండల కేంద్రంలోని ప్రియాంక కాలనీలో నూతనంగా నిర్మించిన పోచమ్మ తల్లి విగ్రహానికి కాలనీ వాసులు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మహిళలు కొత్త బట్టలు ధరించి బోనాలను ఎత్తుకొని అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించారు. కొంతమంది మహిళలు అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మహిళా భక్తులు అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించారు. అమ్మవారి ఆలయం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేశారు. ఆలయ పూజారులు ప్రత్యేక పూజలను మహిళా భక్తులు భక్తులకు గావించారు. ఈ సందర్భంగా ప్రియాంక కాలనీలో భక్తిభావం నెలకొంది. పెద్ద శంకరంపేట మండల కేంద్రంలోని ప్రియాంక కాలనీలో నూతనంగా నిర్మించిన పోచమ్మ తల్లి విగ్రహానికి కాలనీ వాసులు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మహిళలు కొత్త బట్టలు ధరించి బోనాలను ఎత్తుకొని అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించారు. కొంతమంది మహిళలు అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మహిళా భక్తులు అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించారు.
అమ్మవారి ఆలయం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేశారు. ఆలయ పూజారులు ప్రత్యేక పూజలను మహిళా భక్తులు భక్తులకు గావించారు. ఈ సందర్భంగా ప్రియాంక కాలనీలో భక్తి భావం నెలకొంది.